హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్.
గాంధీ విగ్రహం దగ్గర రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా బీజేపీ నాయకులందరూ కూడా రాహుల్ గాంధీ డౌన్ డౌన్ అంటూ ప్రతి ఒక్కరు కూడా ధర్నా చేయడం జరిగింది. మరిన్ని విషయాలు మీడియాతో.
ఏదైతే రాహుల్ గాంధీ అసలు స్వరూపం నిన్న జార్జ్ టౌన్ యూనివర్సిటీ వాషింగ్టన్ డీసీలో ఏదైతే విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడే సందర్భంలో ఈ దేశంలో రిజర్వేషన్లు అంచెలంచెలుగా తొలగిస్తాను అని చెప్పి చెప్పిన తీరు యావత్ భారతదేశంలో బడుగు బలహీన వర్గాలతో పాటు సభ్య సమాజం సిగ్గుతో తలకుంచుకునే పరిస్థితి ఏర్పడింది. రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీకి రిజర్వేషన్స్ పట్ల చిత్తశుద్ధి లేదనేది ఇది నిదర్శనం. గతంలో అనేక సార్లు జవహర్లాల్ నెహ్రూ నుంచి రాహుల్ గాంధీ వరకు అందరూ కూడా రిజర్వేషన్ వ్యతిరేకంగా మాట్లాడిన తీరే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మొదటి సార్వత్రిక ఎన్నికల్లో ఓడించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాని తర్వాత ఎప్పుడు ఆయన నించున్నా కూడా ఓడించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారు ఏవైతే రిజర్వేషన్ ప్రతిపాదించారో దాని వ్యతిరేకంగా కూడా జవహర్లాల్ నెహ్రూ మాట్లాడటం జరిగింది. దీన్ని ఈ విధంగా కాకుండా ఇంకో రూపంలో ఇవ్వాలనుకున్నాను, కానీ బాబాసాహెబ్ వినలేదని చెప్పి పార్లమెంట్లో మాట్లాడిన జవహర్లాల్ నెహ్రూ, దాని తర్వాత ఇందిరాగాంధీ మండల్ కమిషన్ని ఏ విధంగా అమలు చేయను అని చెప్పి చెప్పింది. అయితే చివరికి యునైటెడ్ ఫ్రంట్ విపి సింగ్ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యంగా ఉన్న సమయంలోనే ఏదైతే బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ మండల్ కమిషన్ అమలు చేయడం జరిగింది. అలాగే రాజీవ్ గాంధీ నే నేపథ్యంలో కూడా చట్టసభల్లో రిజర్వేషన్ గురించి మాట్లాడితే దాన్ని పూర్తి వ్యతిరేకించిన వ్యక్తి రాజీవ్ గాంధీ. అలాగే అనేక రకాలుగా పబ్లిక్ సెక్టర్లో రిజర్వేషన్ సంబంధించిన అంశాన్ని భారతీయ జనతా పార్టీ లేవనెత్తే దాన్ని కూడా వ్యతిరేకించారు. ఇప్పుడు తీవ్రంగా రాహుల్ గాంధీ ఏదైతే ఉన్నాడో వాళ్ళ యొక్క నిజ స్వరూపం బయటపెట్టడం జరిగింది. ఇవాళ అంబేద్కర్కి వ్యతిరేకంగా పనిచేసిన కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఇంకొక రూపంలో ముందుకొచ్చి భార భారతదేశం పరువు విదేశాల్లో తీసే విధంగా రిజర్వేషన్స్ వ్యతిరేకంగా మాట్లాడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కేవలం అదే కాదు, భారతదేశం మూడవ ఆర్థిక శక్తిగా అవుతుంది అన్నారు, అది నిజమేమో, కానీ భారతదేశ ఆర్థిక పరిస్థితి పాకిస్తాన్, బంగ్లాదేశ్ కన్నా దారుణంగా ఉందని దేశ వ్యతిరేక మాటలు మాట్లాడటం, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయటం, వీటన్నిటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భారతదేశానికి సంబంధించిన వ్యక్తి భారతీయుడిగా విదేశాల్లో మెలగాలి. మన గొడవలు ఆ భారతదేశంలో చూసుకోవాలి. ఇంత ఇంగితజ్ఞానం లేకుండా ఇంత దిగజారుడుగా మాట్లాడిన రాహుల్ గాంధీ భారతదేశానికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అసలు స్వరూపం బయటపడిందని మేము తెలియజేస్తున్నాం. కనుక ఇటువంటి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆలోచనల్ని మనందరం కూడా పూర్తిగా వ్యతిరేకించాలి. సమాజం అంతా కూడా దాన్ని పూర్తి వ్యతిరేకంగా చేయాలి, ఉద్యమాలు చేయాలని చెప్పి ప్రజలు మేము కోరుతున్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున దీనిపైన ఉపేక్షించేది లేదు. లేనిపోని మాటలు చెప్పి గత ఎన్నికల్లో అనేక రకాల ఫేక్ వీడియోస్ని సర్క్యులేట్ చేసిన రాజీవ్ గాంధీ అండ్ కోకి అలాగే ఇండి కూటమికి తీవ్ర హెచ్చరిక తెలియజేసే విధంగా ఇవాళ మీ అసలు స్వరూపం బయటపడింది.